నమస్తే, welcome to UTV devotional. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జేఎస్ శాస్త్రి గారు స్టూడియోలో ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి జూలై మంత్ రాశి ఫలితాలు తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
నమస్కారం అమ్మా.
గురూజీ, అసలు జూలై మంత్లో ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉంది అనేది మనం ఈ వీడియోలో చెప్పుకుందాం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా మనకు రాబోయేటువంటి జూలై మాసంలో ఆషాఢ మాసము చివరి మాసంలో, అంటే మనకు జూలై చివరిలో శ్రావణ మాసం ప్రారంభమవుతుంది ఒక వారం రోజులుగా. ఈ యొక్క ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులతో ప్రారంభమయ్యి మనకు జూన్ మాసంలో ఎండ్ అయ్యేది జూలై 4వ తారీఖు ఎండ్ అవుతుంది. అంటే ఆషాఢ మాసంలో మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిందంటే దేవతారాధన అంటే శక్తి ఆరాధన ఎక్కువగా చేస్తుంటారు. శాక్తేయులు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఈ యొక్క శక్తి ఆరాధన ఏంటంటే గ్రామ దేవతలకు ఆరాధనగా, అట్లానే ఈ వారాహి నవరాత్రులు విరివి అందరూ మంత్రోపాసనగా స్తోత్రపారాయణంగా చేయటం. తర్వాత ముఖ్యంగా మనకు దక్షిణాయన పుణ్యకాలం చాలా ఉత్తమమైనటువంటి పుణ్యకాలం కూడా ఇక్కడే ఉంది. ఈ దక్షిణాయన పుణ్యకాలంలో పితృదేవతా తర్పణాలు కానీ దాన ధర్మాలు కానీ ప్రత్యేకంగా చెప్పుకోదగినటువంటి సమయం అది పుణ్యకాలం. తర్వాత వ్యాస పౌర్ణిమ అనేది ఉంది. ఈ వ్యాస పౌర్ణిమను టీచర్స్ డే లేకుండా మన గురువుల్ని అందరినీ కూడా మనము ఆరాధించేటువంటి ఏకైక రోజు వ్యాస పౌర్ణిమ. దాన్నే వేదవ్యాసుల యొక్క కానీ కృష్ణుడిని కానీ ఆరాధన చేస్తే గురువులు ఎవరైతే ఉంటారో మంత్రోపాసన కావచ్చు, మన చదువు చెప్పిన గురువులు గారు కావచ్చు, అట్లా గురు పౌర్ణిమ కూడా అంటారు దాన్ని. ఆ గురు పౌర్ణిమ రోజు ప్రత్యేకంగా గురువు ఆరాధన చేసుకోవటం, మనం గురువుకి శుశ్రూష సేవ చేస్తేనే మనకు జ్ఞానం అనేది కలుగుతుందని చెప్పారు. అటువంటి మహత్తరమైన రోజు కూడా ఆషాఢ మాసంలో ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే మనకు తొలి ఏకాదశి అనేది కూడా చాలా ప్రత్యేకమైనటువంటిది. ఎందుకంటే దేవతలకు రాత్రి సమయం ప్రారంభమయ్యేది ఇక్కడి నుంచే. అంటే మనకు ప్రత్యేకంగా ఈ దక్షిణ పుణ్యకాలం వాళ్ళకి ప్రారంభమవుతుంది. మనకేమో ఫస్ట్ పండగ మనకు ఉగాది అనుకుంటాము. దేవతారాధనకి మొదటి పండుగ ఏంటంటే తొలి ఏకాదశి. అందుకని తొలి ఏకాదశి పేరు రావడానికి కారణం కూడా ఏంటంటే చాతుర్మాస్య దీక్ష ప్రారంభం కూడా అక్కడి నుంచే ప్రారంభమవుతుంది కార్తీక మాసం దాకా. ఇలా ప్రత్యేకమైన రోజులు అనేకం కూడా మనకు ఈ యొక్క ఆషాఢ మాసంలో ఉన్నాయి రాబోయే జూలై మాసంలో. అట్లనే నాగుల చవితి ఇదైతే నాగుల పంచమి లాంటివి నాగారాధన కూడా ప్రత్యేకంగా చేసుకునేది శ్రావణ మాసంలో. అలా మళ్ళీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయటం, ఇటువంటి రోజులన్నీ కూడా మనకు రాబోయే జూలై మాసంలోనే ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకా మనకు నృసింహ జయంతితో పాటు అలాగ ఉత్తమమైనటువంటి శత్రుజయమైనటువంటి రోజు జూలై 4వ తారీఖు. ఈ జూలై 4 కూడా సుదర్శన హోమం వైష్ణవ సాంప్రదాయంలో ప్రత్యేకంగా చేస్తారు. ఇలా సుదర్శన స్వామిని అనుగ్రహం పొందడానికి ఆ రోజు కనుక మనం దగ్గరున్న దేవాలయంలో కానీ మన ఇంట్లో కానీ సుదర్శన హోమం చేసుకోవడం కూడా చాలా విశేషం. శత్రుంజయం అవుతాయి. ఇటువంటి మహత్తరమైన రోజులన్నీ కూడా మనకు ఆషాఢ మాసంలో ఉన్నాయి. వీటిని అన్నింటినీ కూడా మనం ఉపయోగించి స్వామివారి యొక్క భక్తి శ్రద్ధలతో ఆరాధన చేసి దేవీ దేవతల్ని ఆ యొక్క అనుగ్రహాన్ని పొందాలని ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది మనము చెప్పుకుందాం ఈ యొక్క ఆషాఢ మాసంలో.
మకర రాశి వారికి జూలై మాసంలో ఏ విధంగా ఉంటుంది?
మకర రాశి వారి యొక్క గ్రహస్థితి చూస్తే ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 4 పాదాలు, అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు ఈ యొక్క మకర రాశి. మకర రాశికి గ్రహస్థితి చూస్తే ద్వితీయంలో రాహు, వక్రగమనంతో శని తృతీయము, తృతీయం నుంచి ద్వితీయాన్ని చూస్తున్నాడు. అలానే శుక్రుడు పంచమము, షష్టంలో గురువు రవి, సప్తమంలో బుధుడు, అష్టమంలో కుజకేతువులు. ఈ గ్రహస్థితి చూస్తే ముఖ్యంగా ద్వితీయంలో రాహు, ఇప్పటివరకు వెచ్చించిన దాచిపెట్టుకున్న సొమ్ము కొంత ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. శని వక్రగమనంతో ఉన్నాడు కాబట్టి మళ్ళీ కొంతవరకు ఏలినాటి శని ప్రభావం వక్రగమనం ఉన్నంతకాలం మళ్ళీ మకర రాశి వారికి కొంత గొప్ప ధన నష్టమయ్యే అవకాశం ఉంటుంది. అలానే కుటుంబంలో కూడా కలహాలు పెరగటము, మిమ్మల్ని మీ మాటని వినకపోవటము, అలానే ఏదైనా మాట సహాయం అంటే ఏదైనా చేసినా కూడా వాగ్వైఖరిలో కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. వాక్కు మనం ప్రకటన చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎవరితో మాట్లాడుతున్నాము, ఏ విధంగా మనం మాట్లాడాలనేటువంటిది. సో శుక్రుడు 5లో ఉన్నాడు కాబట్టి స్వక్షేత్రంలో కొంత ఏ ఇబ్బందులు ఉన్నా కూడా, ఒకవేళ శని ఇక్కడ ఈ విధంగా ఉన్నా పంచమంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి ఎక్కడైతే మీరు మంచి పేరు పొందారో, ఎక్కడ వ్యాపారంలో ఆ పేరు అనేది అట్లానే ఉంటుంది, ఆ పేరు ప్రఖ్యాతలు అలానే ఉంటుంది, బ్రాండ్ ఇమేజ్ అనేది ఉంటుంది. అలానే తర్వాత సంతానం కూడా కలిగే అవకాశం ఉంటుంది. పంచమంలో శని ఉన్నాడు కాబట్టి సంతానంగా ఎవరైతే ఉన్నారో. తర్వాత ఈ యొక్క గురుడు వీరికి 6లో ఉన్నాడు. ఈ గురుడు 6లో ఉండటం వల్ల కొంత ఓవర్ వెయిట్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ఎక్కువగా ఏదైనా అసిడిటీ కానీ, గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ, డయాబెటిక్ కానీ లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. అలానే బుధుడు వీరికి సప్తమ స్థానంలో ఉన్నాడు. సప్తమంలో బుధుడు ఉండటం వల్ల చాకచక్యంగా పనులు చేయటం, ఇంటర్మీడియట్ వ్యవహారాలు కానీ, అడ్వైజరీ వ్యవహారాలు కానీ యోగిస్తాయి బాగా. రాయభారాలు చేయటం, ఒక మనిషి పెద్దనగా ఉండడం, ఒక మధ్యవర్తిత్వం వహించడం లాంటివి చేస్తే కనుక చాలా ఉపయోగించే అవకాశం ఉంటుంది ఈ యొక్క ధనుసు రాశి వారి, ఈ యొక్క మకర రాశి వారికి. అష్టమంలో కుజకేతులు ఉన్నారు. ప్రయాణాలు చేసేటప్పుడు కానీ ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవాలి. డాక్టర్ గారు చెప్పిన అన్ని రూల్స్ పాటించడం వల్ల ఆరోగ్యాన్ని మంచిగా పొందుతారు. ఎందుకంటే కుజకేతువులు ఉన్నారు కాబట్టి కొంతవరకు ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి వీళ్ళకి. అనుకోకుండా ప్రయాణాలు చేయటం, అనుకోని కారణాల వల్ల కొంత ప్రయాణం చేయటం, శస్త్రచికిత్స జరగటం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కుజకేతులు ఉండటం వల్ల కొంతవరకు శస్త్రాలు అస్త్రాల వల్ల భయం కలగటము, ఏదన్నా ఇంట్లో ఉండేటువంటి ఇంకోటి ఏంటంటే ఎక్కడికి వెళ్లకుండా గృహిణీలు ఉంటారు కదా, గృహిణీలు అంటే ఇంట్లో పనిచేసుకునేటువంటి వారు, వాళ్ళు కూడా చాకుతో కానీ కత్తెరతో కానీ ప్రమాదకర వస్తువులతో జాగ్రత్త ఉండడం మంచిది.
వాడితో కత్తెరతో కానీ ఇక్కడ బ్లేడ్ కోసుకోవటాలు అనుకోకుండా కింద పట్టడం కానీ, ఫ్రాక్చర్ కావటాలు కానీ, ఇయర్ క్రాక్స్ కానీ వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి ఇటువంటి జాగ్రత్త చూసుకోండి. తొందరపడి ఏది కూడా చేయొద్దు. నిదానంగా నిమిషం ఆగితే తప్పేం లేదు. కాబట్టి నిమిషం ఆగి ప్రయాణం చేయండి. లేదా ఇంట్లో కూడా నడిచేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచిస్తూ వెళ్ళండి, కింద ఏమున్నాయని చూడండి.
ముఖ్యంగా పెద్దవాళ్ళు.
ఎందుకంటే పై చూపు చూపే కింద చూపు చూసే అవకాశం ఉండదు మకర రాశి వారు. ఎందుకంటే రాహు యోగిస్తున్నాడు, శని యోగిస్తున్నాడు ఇప్పటిదాకా కూడా. కాబట్టి అందులో రవి కూడా వీరికి సప్తమ స్థానంలోకి వస్తున్నాడు. కొద్దిగా దర్పం అవి ఉపయోగిస్తారు కొద్దిగా, ఎందుకంటే మమ్మల్ని పొగుడుతున్నారు కదా, ఖచ్చితంగా దర్పం ఉపయోగించే అవకాశం ఉంటుంది. సలహా సూచనలు తీసుకుంటున్నారు, ఇంటర్మీడియట్ వ్యవస్థ బాగుంటుందని చెప్పాం కాబట్టి. కాబట్టి జాగ్రత్తగా ఇంట్లో కూడా వీళ్ళు నడిచేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవటం మంచిది. తద్వారా మంచి ఫలితాలు వస్తాయి. రాజకీయ నాయకులు, విద్యార్థులకు యోగాదాయకంగానే ఉంటుంది. విద్యార్థులు కూడా చదువుకోవటం ఎక్కువగా ప్రయత్నం చేయండి. ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ తర్వాత చూసుకోవచ్చు. శుక్రుడు పంచమంలో ఉన్నాడు. ఎక్కువగా సావాసాలు, ఈ స్నేహాలు, ఈ ఫ్రెండ్షిప్ లాంటివి చేస్తూ సమయాన్ని గడిపి అనవసరంగా సమయం వృధా చేసుకోవడం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సమయం వృధా చేసుకోకుండా మీరు ఎక్కువగా ఈ యొక్క పాఠ్యాంశాలు కానీ, లేదైనా ఏ విధంగా మనము మీ ఫ్రెండ్స్తో కూడా చదువుకునేటువంటి స్వభావంగా ఉంటే వాళ్ళతోని స్నేహం చేస్తూ వెళ్ళడం మంచిది.
అంటే దైవారాధన ఏ విధంగా చేస్తే బాగుంటుంది?
దైవారాధన ముఖ్యంగా ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవడం, విష్ణు సహస్రనామ పారాయణం, తర్వాత కుజుడు మనకు ఉన్నాడు కాబట్టి అష్టోత్తరం చేసుకోవడం, రంగారకా స్తోత్రం కానీ, లేదైనా ఈ యొక్క మంగళవారం రోజున కందులు దానం చేయటం, కందులు లేదా ఆవుకు పెట్టడం, దానాగా పెట్టడం లాంటివి చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత రాహు శని వీడికి కొద్దిగా ఇబ్బందికరంగా ఉండడు కాబట్టి కాలభైరవాష్టకం కానీ, లేదైనా ఆదివారం రోజు గ్రామదేవత దగ్గరికి కుంకుమార్చన చేసుకోవడం మంచి ఫలితాలు ఉంటాయి.
అన్ని రాశులకి కలిపి ఏమైనా ఒక రెమెడీ చెప్పగలరా?
అమ్మ మొత్తం మీద అన్ని రాసుల వారికి చూస్తే ప్రధానంగా మనం ఇక్కడ రవి గురులు, కుజకేతువులు, శని రాహువులు. శని రాహువులు కలవటం లేదు కానీ డిగ్రీలు వ్యవధిలో దూరంగా ఉన్నా కానీ వాటి యొక్క ఇంపాక్ట్ పడే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా నిత్యము నామస్మరణలో ఆషాఢ మాసంలో చేసేది శక్తినామం. అంటే సుబ్రహ్మణ్య శివ పరివారాన్ని పూజించడం చాలా ఉత్తమమైందని చెప్పొచ్చు. ఎందుకంటే శివుడి యొక్క స్వరూపంలో ఈశ్వరుడు కాలస్వరూపంలో ఉంటాడు. గణపతి లేనిది ఏ ఆరాధన చేయలేము. గణపతి అంటే లక్ష్మీప్రదం. తర్వాత పార్వతీదేవి శక్తిని, ఏదైనా మనకు శక్తి లేకుండా ఉపద్రవాలు వస్తే వాటి నుంచి తప్పించడానికి అమ్మవారు ఏదో ఒక రూపంలో, శక్తి రూపంలో ఉంటుంది. ప్రతి ఇంధనంలో శక్తి ఉంటుంది. ప్రతి ఒక్క మెషిన్ నడవాలి, యంత్రం నడవాలి అంటే దానికి శక్తి కావాలి. పవర్ అన్నా కావాలి, లేదా మాన్యువల్ పవర్ అన్నా కావాలి. మాన్యువల్ అంటే యాంత్రికంగా జరిగేటువంటి సిస్టమ్ ఉంటుంది కదా, అలా అన్నా జరగాలి. అంటే రెండింటికి కూడా దానికి కూడా మళ్ళీ ఆయిల్ పోసో దాన్ని చైన్ తిప్పడం రకరకాలు ఉంటాయి. మనిషి దాన్ని కూడా శక్తిని దానిలో జరపాలన్నా కూడా కాబట్టి శక్తిని ఇవ్వాలి. కాబట్టి అమ్మవారి ఆరాధన చేయాలి. తర్వాత సుబ్రహ్మణ్య ఆరాధన. ఈ కుజకేతుల కలయిక వల్ల ఏంటంటే ప్రపంచంలో కానీ భూమికి సంబంధించిన నాయకుడు ఎవరంటే కుజుడు గ్రహాల్లో. అది అధిష్టాన దేవుడు సుబ్రహ్మణ్య స్వామి. అక్కడ మళ్ళీ కేతువు కూడా ఉన్నాడు. అంటే జ్ఞానం ఇచ్చేటువంటి వాడు కూడా మనకు సుబ్రహ్మణ్య స్వామి అని చెప్పబడింది. కాబట్టి సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేసుకోవటం, సుబ్రహ్మణ్య ఆరాధన చేయటం చాలా విశేషంగా చెప్పబడుతుంది. అంటే శివ పరివారంలో ఉండేటువంటి ఎవరైతే ఈ యొక్క నాలుగు ఉన్నాయో, అమ్మవారు, రుద్రుడు, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, అట్లానే శక్తి స్వరూపంగా మనం పార్వతీదేవిని అనేక రకాలుగా కొలుస్తుంటాం. వీళ్ళ ఆరాధన చేయటం వల్ల మన జ్ఞానము, ధనము, అట్లనే శక్తిని ఇవన్నీ కూడా కలగజేసేటువంటిది. అంటే కాలానికి అనుగుణంగా మారే అవకాశం ఉంటాయి. కాబట్టి ఇవన్నీ శివ పరివారాన్ని మనం ఆరాధన చేసుకోవటం మొత్తం మీద ఈ ఆషాఢ మాసంలో చాలా విశేషమైన ఫలితాలు వస్తాయి. ఈ విధంగా ఎవరు తోచిన విధానంగా వాళ్ళు ఈ ఆరాధన క్రమంలో గణపతి కానీ, సుబ్రహ్మణ్య స్వామిని, రుద్రుడు కానీ, ఈ అమ్మవారి కానీ అంటే క్షేత్ర దర్శనం చేసుకోవచ్చు, వెళ్తే ఇంట్లో స్తోత్రపారాయణాలు చేసుకోవచ్చు, పూజాధికాలు చేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది, హోమాలు చేసుకోవచ్చు. అలా చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి ద్వాదశ రాశుల వారందరికీ కూడా.
ధన్యవాదాలు.